హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఎమ్మెల్యే సబితాకి విషమం, డాక్టర్స్ రిపోర్ట్ విడుదల. అసలు ఏం జరిగిందన్న పూర్తి విషయాలు తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మాజీ మంత్రి, ప్రస్తుతం మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ఒక్కసారిగా అనారోగ్యానికి గురి అయ్యారు. వెంటనే ఆమెను పార్టీ నేతలు హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. సబితమ్మ నిన్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తో అనేక మంది గులాబీ శ్రేణులు, ఎమ్మెల్యేలతో ఎర్రవల్లిలో జరిగిన సమావేశంలో హాజరయ్యారు. మొదటి విడత సమావేశం కాగానే లంచం చేసుకున్నారు. ఆ తర్వాత సబితాకు ఇబ్బందిగా అనిపించడంతో అక్కడి నుంచి తిరుగు ప్రయాణం అయ్యారు. ఈ నేపథ్యంలోనే సబిత ఒక్కసారిగా అనారోగ్యానికి గురికావడంతో ఆమెను స్థానిక ఆసుపత్రికి తరలించారు. వెంటనే అడ్మిట్ చేసుకున్న వైద్యులు ఆమెకు పలు టెస్టులు అయితే చేశారు. సబితాకు వడదెబ్బతో పాటు అజీర్తి సమస్య వల్ల బాధపడుతున్నట్లు వైద్యులు గుర్తించారు. ఈ క్రమంలో ఆమెకు సెలైన్లు ఎక్కించి రాత్రి వరకు డాక్టర్లు అబ్జర్వేషన్ లో ఉంచుకున్నారు. ఆ తర్వాత ఆమె ఆరోగ్యం మెరుగుపడడంతో ఆమెను వైద్యులు డిశ్చార్జ్ చేశారు. ఆ తర్వాత రాత్రి సబితా ఇంద్రారెడ్డి హైదరాబాద్ కు తిరుగు ప్రయాణం అయ్యారు. చూసారు కదా ఫ్రెండ్స్, అయితే జరిగింది ఇది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.